बोला नेटर डबली नाइ वुड लाइक टू डेलिबरेट हार्ट हार्ट इज़ लाइक अ रिवर्स ट्रायंगल एंड पियर्स शेप इट इज़ मेड अप ऑफ़ कार्डियक मसल्स इन हार्ट फोर चैंबर्स आर प्रेजेंट लोअर तू चैंबर्स आर कल वेंट्रिकल्स एंड अपर तू चैंबर्स आर कल आरेक्टल्स इन हार्ट वेंट्रिकल रिकैप्सर व पहले में आरिटो इन हार्ट टिकैक्चर वाली फ्रॉम टिकैक्चर वाली हार्ट ब्लड हार्ट इज यूजफुल टू ब्लड पंपिंग फॉर द बॉडी इन अवर बॉडी फाइव लीटर्स आर फाइव लीटर्स ब्लड इज प्रेजेंट फाइव लीटर्स ब्लड इज प्रेजेंट दिस इज बाइकैप्चर वाली ट्रिकैप्चर वाली फ्रॉम दिस बाइकैप्चर वाली ब्लड एंड वाटर ऑक्सीजन सप्लाई फ्रॉम अब्जर्व स्केलेटन सिस्टम स्केलेटन सिस्टम इज इन स्केलिटल सिस्टमॉट सिक बोन्स आर देर हिअर आय एम ऑब्झर्विंग दट स्केलिटल सिस्टम आर बोन्स आर डिव्हाइडेफरंट वेज इन इन बॉडी नऊ वी आर डिस्कसिंग अबाउट बॅकसईड बोन दिस इज अ स्पैनल कॉस दिस हॅल्प्स बॉडी टू स्ट्रिक्ट एरेक्ट फॉर्मिंग अँड इट इज अ ब्रेन इट इज व्हेरी सेन्सिटिव्ह विनो दट ब्रेन इज वेरी सेन्सिटिव्ह दिस इज प्रोटेक्ट फ्रॉम स्कल स्कल प्रोटेक्ट्स द ब्रेन अँड दिस इज अ लेग पार्ट्स Here we are observing that this board is very big, some large size, because we have to stand erect or walk, this board helps us and this is a hand, these bones, we have four, we, we have four, we will fold the bones because of this, this helps to fold, fold the bones and the, the hand. fold the hands and we, ha, do any work. Good afternoon to Anilal, I am Sri from 9th class. And my, my school name is T S R. Good afternoon to all. My name is Srinidhi. I am from ninth class J.C. Girls Bodhan Tiruppur. We are in Abaya, Abaya Science Lab. Now I am telling about eye structure of eye. Eye is, we, we we have only one one by we visual only one by sixth part. वी हेवी अूपल इले फ्रम क्लासर स्कूल नेम इस जे सिक्स बोधने केड़ली टीआर सोसैटी सैंस अभ सयविंग అందరికి నమస్కారం నా పేరు హర్షిత నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను నేను గురుకుల పాఠశాల ఎడపల్లి బోధర్లో చదువుతున్నాను మాకు అభయ అభయ ఫౌండేషన్ నుండి ఈ సైన్స్ ల్యాబ్ నిర్మించడం జరిగింది ఈ ఈ సైన్స్ ల్యాబ్లో మేము చాలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నాము మాకు చాలా తొలిగా ఉంది దీనివల్ల మాకు ఏం బట్టి పట్టాల్సిన అవసరం రావట్లేదు అది దానింతలో అదే గుర్తుండిపోతుంది థ్యాంక్స్ టు బాలచంద్ర సార్ అండ్ అభయ ఫౌండేషన్ థ్యాంక్ యూ పేరు సాయాక్షర నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను మాది గురుకుల పా గురుకుల పాఠశాల టీఆర్ఈఐ సొసైటీ ఎడపల్లి నేను ఇప్పుడు అభయ సైన్స్ మా పాఠశాలలో ఉన్న అభయ సైన్స్ ల్యాబ్లో ఉన్నాను ఈ అభయ సైన్స్ ల్యాబ్ నిర్మించడం వల్ల మాకు చాలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నాము ఆ ఎక్స్పెరిమెంట్స్ చేస్తే మాకు ఎంతో థ్రిల్లింగ్గా ఉంది టెక్స్ట్ బుక్లో ఉన్నాయి బట్టి పట్టకుండా వాటంతట అవే గుర్తుంటున్నాయి ఈ అభయ ఈ అభయ సైన్స్ ల్యాబ్ని నిర్మి నిర్మించడానికి సహకరించిన బాలచంద్ర సార్ గారు అభయ ఫౌండేషన్ దా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు అందరికీ నమస్కారం నా పేరు హర్షిత నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను నేను గురుకుల పాఠశాలలో టీఆర్ఏ సొసైటీలో ఎడపల్లిలో చదువుతున్నాను మా ప్రిన్సిపల్ మేడం విసుహాసిని మేడం గారు మేము ఇప్పుడు అభయ ఫౌండేషన్ వారు నిర్మించిన సైన్స్ ల్యాబ్ అందరికి నమస్కారం అండి అభయ ఫౌండేషన్ వారి సహకారంతో మన టిఎస్ఆర్ఎస్ అండ్ గర్ల్స్ బోధన్ ఇట్ ఎడపల్లి టిఆర్ఏ సొసైటీ పాఠశాలలో సుమారు రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ ఏరియాలో మంచి సైన్స్ ల్యాబ్ అభయ సైన్స్ ల్యాబ్ నిర్మాణం జరిగింది దీనివల్ల పిల్లలందరూ బట్టి పట్టిన విద్యలు కాకుండా జాయ్ఫుల్ లర్నింగ్ యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ జరుగుతుంది అగస్య ఫౌండేషన్ వారి మెటీరియల్తో టీఆర్ఈఐఐ సొసైటీ స్పాన్సర్ చేసిన టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్తో పిల్లలందరూ లర్నింగ్ బై డూయింగ్ యాక్టివిటీస్ చేస్తూ ప్లేఫుల్ మెథడ్లో హ్యాపీ మెథడ్లో చదువుని నేర్చుకుంటున్నారు అది మాకెంతో హ్యాపీగా అనిపిస్తుంది ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే బాలచంద్ర గారు బాలచంద్ర సార్ గారు మన పాఠశాలకు విచ్చేయడం వారు రాసిన కంపాస్ పుస్తకాలను పిల్లలకి ప్రెజెంటేషన్ ఇవ్వడం వాడి ఎన్నో విలువైన స్పీచెస్ భవిత లాంటి ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్స్ మా మంచి క్రమశిక్షణను తీసుకొచ్చాయి ఈ పాఠశాలలో అమ్మాయిలు చాలా ధైర్యంగా ఎక్కువ నాలెడ్జబుల్గా మార్పుగా చెందారు అది మాకెంతో హ్యాపీగా అనిపిస్తుంది ఇప్పుడు సైన్స్ ల్యాబ్ పక్కనే సుమారు నాలుగు వేల ఎస్ఎఫ్టీలో ఇంకా రెండు రూమ్స్ నిర్మించడం జరుగుతుంది అందులో ఒకటి సుమారు రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీతో ఒక అభయ సైన్స్ ల్యాబ్ని నిర్మించబోతున్నాము అభయ లైబ్రరీని నిర్మించబోతున్నాము ఈ అభయ లైబ్రరీ వల్ల దేశంలోని రకరకాల రచయితల పుస్తకాలు సైంటిఫిక్ పుస్తకాలు సైన్స్ మ్యాగ్జిన్స్ పిల్లల వయసుకి తగ్గట్టుగా అనేక ఎడ్యుకేషనల్ మ్యాగ్జిన్స్ని ప్రజెంట్ చేసి వారి ఖాళీ సమయాన్ని ఒక మంచి మార్గంలోకి తీసుకురావడానికి ఉపయోగపడుతుంది పిల్లలను సృజనాత్మక పెంచాలని వారికి రైటింగ్ స్కిల్స్ ఏర్ప ఏర్పరచాలని ఇంకా ఇంటర్ లాంటి టెన్త్ ఇంటర్ లాంటి పిల్లలకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా డిఫరెంట్ బుక్స్ని అవైలబుల్ చేసి చదువుకునేందుకు ఒక మంచి ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేయాలి అనే మా సంకల్పానికి అభయ ఫౌండేషన్ వారు వారి సహకారాన్ని తోడు చేయడం వల్ల ఇది సాధ్యమవుతుంది టీఆర్ఈ సొసైటీ కూడా వారి పూర్తి సహకారాన్ని అందిస్తున్నారు ఈ ఏప్రిల్ సిక్స్త్న అభయ ఫౌండేషన్ వ్యవస్థాపకులైన శ్రీ బాలచంద్ర సార్ గారి పుట్టినరోజు ఉంది మేము చాలా హ్యాపీగా ఉంటున్నాం సార్కి మా పాఠశాల తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు స్ఆర్ఎస్ జేసీ గర్ల్స్ బోర్డ్ అంకెడపల్లి టిఆర్ఈఐ సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తున్నది మన ఈ పాఠశాలలో శ్రీ బాలచంద్ర స్వామి గారి సహకారంతో అభయ ఫౌండేషన్ వారి సహకారంతో సుమారు ఆరు వేల ఆరు వందల ఎస్ఎఫ్టి ఏరియాలో మనకి అభయ సైన్స్ ల్యాబ్ అభయ లైబ్రరీ అభయ ఒక గది విద్యార్థులందరికీ కామాను పెట్టుకోవడానికి రెస్ట్ తీసుకోవడానికి డార్మెట్రీ లాగా పనికొచ్చే అదనపు గది నిర్మాణం జరుగుతుంది ప్రస్తుతానికి అభయ సైన్స్ ల్యాబ్ పూర్తయిపోయింది ఇక్కడ పిల్లలందరూ యాక్టివిటీస్ చేస్తూ లర్నింగ్ బై డూయింగ్ అనే విధానంలో ప్రతి పాఠ్యాంశాన్ని కృత్యాలతో చేస్తూ నేర్చుకుంటున్నారు దీనివల్ల పిల్లలందరూ బట్టి పట్టాల్సిన అవసరం లేకుండా సృజనాత్మకంగా తయారవుతున్నారు ఇది మాకెంతగానో ఆనందంగా ఉంది అగస్యా ఫౌండేషన్ వారు కూడా వారి రకరకాల మోడల్స్ని ఈఆర్ఈ సొసైటీ ద్వారా అందిన అనేక రకాల బోధనా సామాగ్రిని మేము మంచి క్రమ పద్ధతిలో ఉపయోగించుకోవడానికి మా ఈ అభయ సైన్స్ ల్యాబ్ ఎంతగానో ఉపయోగపడుతుంది అంతేకాకుండా అభయ లైబ్రరీలో ఎన్నో పుస్తకాలకి పుస్తకాలు మేము సేకరిస్తున్నాము ఆ ప్రాంగణంలో పిల్లలందరూ చాలా బాగా చదువుకొని సృజనాత్మకంగా తయారయ్యి వారి సొంత కవిత్వాలను కూడా రాస్తారని ఆశిస్తున్నాము సొంత పుస్తకాలను కూడా తీసుకొస్తారని ఆశిస్తున్నాము కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా ప్రిపేర్ అవ్వడానికి అనుగుణంగా వారు మనకి లైబ్రరీని ప్రిపేర్